ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సాక్షి జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాస్ను అరెస్టు నిరసిస్తూ సంగారెడ్డి జిల్లా జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీ నిరసన కార్యక్రమం నిర్వహించారు.
జర్నలిస్టుల ఐక్యత. కొమ్మినేని శ్రీనివాసరావు గారి అక్రమ అరెస్టును, కొమ్మినేని శ్రీనివాసరావు గారి అక్రమ అరెస్టును ఆవాజ్ దో, ఆవాజ్ దో. జర్నలిస్టుల ఐక్యత. ఏపీ పోలీసుల దమన కాండను, ఏపీ పోలీసుల దమన కాండను, కాండను, ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్యాన్ని.
వారధిగా పనిచేసే పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా ఏపీ ప్రభుత్వం వ్యవహరించిన తీరును పూర్తిగా Telangana union of working journalist తరఫున ఖండిస్తున్నాము. ఎందుకనంటే సీనియర్ జర్నలిస్టు కొమ్మినేనిని అక్రమ అరెస్టు చేయడం, అరెస్టుకు తగిన ఆధారాలు చూపించకపోవడమే ఒక కక్షపూరితంగా కనబడతా ఉంది. ఆంధ్రప్రదేశ్లో పోలీసును అడ్డు పెట్టుకుని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడుపుతున్న ఈ చర్యలను జర్నలిస్టులు అందరం కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. వెంటనే కొమ్మినేనిని విడుదల చేయాలని చెప్పి, అట్లాగే ఏదైతే ప్రభుత్వాలు జర్నలిస్టుల పట్ల కక్షపూరితంగా వ్యవహరిస్తున్నాయో ఈ విధానాన్ని పూర్తిగా మానుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాను.
సోమవారం నాడు హైదరాబాద్లో సాక్షి సీనియర్ జర్నలిస్ట్ గారు కొమ్మినేని శ్రీనివాసరావు గారు దాదాపు యాభై సంవత్సరాల జర్నలిజం అనుభవం ఉన్న వ్యక్తిని ఏపీ పోలీసులు దుర్మార్గంగా, దారుణంగా, పాశవికంగా అరెస్టు చేసి తీసుకెళ్లారు. పత్రికా స్వేచ్ఛను పూర్తిగా హరించారు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు. దీనికి నిరసనగా మేము సంగారెడ్డి జర్నలిస్టులమంతా ఐక్యంగా ఈరోజు నిరసన చేపట్టాము. ప్రజాస్వామిక వాదులంతా ఈ దమనకాండను ఖండించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజా సమస్యలను పరిష్కరించడానికి జర్నలిస్టులు నిరంతరం పాటుపడుతున్నారు. వాళ్ళ కుటుంబాన్ని కూడా పట్టించుకోకుండా చాలామంది జర్నలిస్టులు జర్నలిజమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. అనేక సామాజిక రుగ్మతలను కూడా రూపుమాపడానికి కృషి చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ప్రభుత్వాల తప్పులను తెలియజేస్తున్నారు. మానవతా దృక్పథంతో వార్తలు రాసి పేదలు, ఎలాంటి అండాదండా లేని సామాన్య ప్రజానికానికి ప్రభుత్వ అండ దొరికే విధంగా కృషి చేస్తున్నారు. అలాంటి జర్నలిస్టుల పట్ల ఇటీవల కాలంలో ప్రభుత్వాలు దారుణంగా వ్యవహరిస్తున్నాయి. అధికారంలోకి రాకముందు ఒక తీరుగా, అధికారంలోకి వచ్చినాక ఇంకో తీరుగా వ్యవహరిస్తున్నాయి. ఈ చర్యలను మేమంతా ఖండిస్తున్నాము. ప్రతి ప్రజ
ఏదైతే సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావును అరెస్ట్ చేశారో అది ఖచ్చితంగా అప్రజాస్వామిక చర్య. ప్రధానంగా జర్నలిస్టుల పైన ఒక ఒక వ్యూహ వ్యూహాత్మకంగా దాడులు చేస్తున్నారనేది అర్థమవుతుంది. నిన్న ఏదైతే కొమ్మినేని శ్రీనివాస్ గారి మీద పెట్టిన కేసులను చూస్తేనే అర్థమవుతుంది. అందులో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు. అదేవిధంగా ప్రభుత్వ అధికారుల విధులను అడ్డం అడ్డ అడ్డగిస్తున్నారని ఒక కేసు పెట్టడం జరిగింది. అదేవిధంగా సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నారనే విషయంలో కూడా ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. దాదాపుగా నాన్ బెయిలబుల్ సెక్షన్లు అప్లై చేయాలి, జర్నలిస్టులను ఉద్దేశపూర్వకంగా వేధించాలనే ఏకైక లక్ష్యంతో ఏపీ పోలీసులు చాలా కుట్రపూరితంగా కారణం లేని సెక్షన్లను పెట్టి వేధిస్తున్నారు. ఇది ఎన్ని ఎన్నటికీ ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఖచ్చితంగా ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ జర్నలిస్టులు ఎల్లప్పుడూ ప్రజల కోసం కొట్లాడుతూనే ఉంటారు, ప్రభుత్వాలను ప్రశ్నిస్తూనే ఉంటారు. ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్న జర్నలిస్టులను ఈ విధంగా వేధిస్తే ఎప్పటికీ ప్రశ్నించడం ఆగదు. ఖచ్చితంగా మేము ప్రజలతోనే ఉంటాం, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాం.